రైతు బంధు డబ్బులు ఇయ్యరు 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 అని ప్రచారం చేశారు. కాంగ్రెస్ వస్తే రైతు బంధు ఇయ్యరు అని. వాళ్ళు ఇయ్యరు ఇయ్యరు అని కలల్లోనే ఉన్నారు. మేము ఒకటేసారి వేసేసేసినాం అందరికి ఏడు వేల ఐదు వందల కోట్లు ఒకటేసారి. లేకపోతే రుణమాఫీ చేయరు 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 అన్నారు. కాంగ్రెస్ వాళ్ళు చేయకుండా ఉంటే బాగు, మేము మళ్ళీ రుణమాఫీ చేయలేదని చెప్పి ప్రజల్లో పోవచ్చు అని అనుకున్నారు. కానీ ఇది ఇందిరమ్మ ప్రభుత్వం, ప్రజల ప్రభుత్వం, రైతుల కోసం, ప్రజల కోసం, యువత కోసం, నిరుద్యోగ యువతి యువకుల కోసం పనిచేసే ప్రభుత్వం కాబట్టి వాళ్ళ కోసం వీళ్ళ కోసం కాదు, మేమిచ్చినటువంటి మాటను నిలబెట్టుకోవటం కోసం మా కమిట్మెంట్ ప్రకారం ఎంత ఇబ్బందులు ఉన్నప్పటికీ, ఎన్ని రకాలైనటువంటి ఆటంకాలు వస్తున్నప్పటికీ కూడా ఇచ్చిన మాట ప్రకారం రెండు లక్షల రూపాయల రుణమాఫీ చేస్తాం, చేసి చూపిస్తామని చెప్పి మన ముఖ్యమంత్రి గారు చెప్పారు. దాని ప్రకారం హండ్రెడ్ పర్సెంట్ చేసి చూపిస్తామని కూడా ఈ సందర్భంగా మీ అందరికీ, ఈ రాష్ట్ర ప్రజలకు మీ ద్వారా ఇక్కడ నుంచి నేను మనవి చేస్తూ ఉన్నాను. ఒక ఆయన అడుగుతా ఉన్నారు, మీరు ఆగస్టు లోపల చేస్తా అన్నారు, రేవంత్ రెడ్డి గారు చేస్తారా అంటే మేమంతా ఆయన చెప్పాం, ఏమయ్యా నీకేమన్నా ఆగస్టు ముందు చేస్తే నీకేమన్నా ఇబ్బంది అని, ఆగస్టు కంటే ముందు చేస్తే మీకేమన్నా ఇబ్బంది అని కూడా అడిగాం. అంటే ఆగస్టే కాదు, అవసరమైతే దానికంటే ముందు కూడా మేము చేయటానికి ఈ రాష్ట్ర ప్రభుత్వం సిద్ధంగా ఉంది, చేసి చూపిస్తాం కూడా. రుణమాఫీ ఎవరు ఆపలేరు. ఈ రాష్ట్ర ప్రభుత్వం తప్పనిసరిగా ఈ ఈ రైతులకు ఇచ్చిన మాట ప్రకారం చేసి చూపిస్తాం. ఇక రెండోది రైతు భరోసా. మంత్రి గారు ఇప్పుడే చెప్పారు, ఎవరికి ఇవ్వాలి, ఏం చేయాలి. నేను ఆర్థిక శాఖ మంత్రిగా చెప్తా ఉన్నాను, ఈరోజు మేము ఏ పథకాలు ప్రకటించినా, ఎవరికి డబ్బులు పంపిణీ చేసినా, లేదా మా డబ్బులు కాదు, లేదా ఎవరి డబ్బులు కాదు, ఇవి ప్రజల డబ్బులు. ప్రజలందరూ కట్టినటువంటి పన్నులతో సమకూర్చిన నిధుల్ని మనం ప్రజలకు పంచుతూ ఉన్నాం. ఆ పంచే ప్రక్రియ అది న్యాయబద్ధంగా, నిరుపయోగం కాకుండా, నిధులు దుర్వినియోగం కాకుండా, అడ్డగోలుగా పారేయకుండా, జవాబుదారితనంగా ఆ పంపిణీ కార్యక్రమం మేము ఒక కస్టోడియన్గా మీ అందరి తరఫున వాటిని జాగ్రత్తగా చేయాలనేదే మా అందరి ఆలోచన. గత ప్రభుత్వంలాగా ఏడబడితే ఆడ దోపిడీ చేసుకొని, ఎవడు పడితే వాడికి పనిచేసి, ప్రజలను అప్పుల పాలు చేసి, ఏడు లక్షల కోట్లు ముంచేసి రాష్ట్రాన్ని వదిలిపోవాలనే ఆలోచనలో మేము లేం. మేము ప్రజల డబ్బుని రూపాయి రూపాయి పోగేస్తున్నాం. వేసిన ప్రతి రూపాయిని అర్థవంతంగా ప్రజలకు పంచాలనేటువంటి ఆలోచనతో ఉన్నాం. కాబట్టి రైతు భరోసా పేరు మీద మేము చేసే ఇచ్చేటువంటి ప్రతి పైసా ఎవరెవరికి పంచాలి, ఎవరెవరికి ఇవ్వాలి అని ఆ పన్నులు డబ్బులు కట్టినటువంటి ప్రజల మధ్యకి వెళ్ళి ప్రజలందరి ఆలోచనలు తీసుకొని వారు చెప్పిన మాట ప్రకారం వారు ఏ ఏ విధి విధానాలు చెప్తారో ఆ విధి విధానాలన్నింటినీ కూడా సమీకరించి శాసనసభలో చర్చగా పెట్టి అంతిమంగా శాసనసభలో పాస్ చేసిన తర్వాత దాన్ని సక్రమంగా ఒక జీవో తీసి రాష్ట్ర వ్యాప్తంగా పంపిణీ చేసే రైతు భరోసా కార్యక్రమం ఉంటుందని చాలా స్పష్టంగా ఈ సందర్భంగా మీ అందరికీ మనవి చేస్తూ ఉన్నాం. మేదో నలుగురు కూర్చొని ఈ నలుగురికి ఇస్తాం, గుట్టలున్నోడికి ఇస్తాం, లేకపోతే భూములు ఎక్విజిషన్ చేసినోడికి ఇస్తాం, వాళ్ళ పంట పండించినోడికి కూడా ఇస్తాం, మాదే పోయింది ప్రజలు కట్టిన డబ్బులు కదా మా ఇష్టం వచ్చినట్టు పంచుతామనంటే ప్రజలు కట్టినటువంటి డబ్బులకి మేము జాగ్రత్తగా కాపాడాల్సినటువంటి బాధ్యత కూడా మా పైన ఉంది. కాబట్టి ప్రజల్ని అడిగి, స్టేక్ హోల్డర్స్ని అడిగి, అందరినీ రైతులను కూడా అడిగి వారందరూ చెప్పిన ప్రకారం పంపిణీ చేసే కార్యక్రమం చేస్తామని చెప్పి చాలా స్పష్టంగా మీ అందరికీ మనవి చేస్తూ ఇచ్చిన ఏ ఒక్క హామీని కూడా వదిలిపెట్టం, ప్రతి హామీని నెరవేరుస్తాం.